హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Shabana Venkat vlogs. Today topic ఏంటంటారా? టుడే టాపిక్ వచ్చేసి my work blouses అయిపోయినాయి, కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అయిపోయినాయి. థర్డ్ వన్ లాస్ట్ వన్ నేను స్టిచ్ చేసుకున్న బ్లౌజెస్కి ఎలాంటి ప్యాచ్ వర్క్ చేయించుకున్నాను అనేది అనమాట. నా ఇవి కూడా నాకు తక్కువే ఉన్నాయి ఫ్రెండ్స్. నాకున్న దాంట్లో నేను మీకు చూపిస్తున్నాను. ఓ పెద్ద బడాయికి పోయి నా దగ్గర ఉన్నాయి ఇవి ఉన్నాయి కాదు, నేనైతే సింపుల్గానే చేయించుకుంటాను. సో ఆ సింపుల్గానే మీతో షేర్ చేసుకుంటున్నాను, ఓకేనా? మీలో ఎవరికైనా నచ్చితే మీరు ట్రై చేయొచ్చు స్క్రీన్ షాట్ చేసుకొని, ఓకేనా ఫ్రెండ్స్? మన వీడియోకి వెళ్ళ వెళ్ళబోయే ముందు ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? చా చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదబ్బా. ప్లీజ్ ఒక్క లైక్ బటన్ ఇవ్వండి. నా ఛానల్ ముందుకు వెళ్ళడానికి మీరు ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ నా వంతు సహాయం నేను చేస్తాను, మీ వంతు సహాయం మీరు కూడా చేయండి. ఒక హౌస్ వైఫ్గా నేను ఎంత కష్టపడుతున్నానో చూస్తున్నారు. మీకు జస్ట్ ఈ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వీడియోయే కనబడుతుంది, దాని వెనక నేను చాలా కష్టపడుతున్నాను. ప్లీజ్ నా కష్టాన్ని గుర్తించి మీరు ఒక లైక్ చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? ఓకే, ప్రజెంట్ అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. టాపిక్ కాదు, బ్లౌజ్ స్టిచ్చింగ్స్లోకి, ఓకేనా? ఫస్ట్ బ్లౌజ్ అయితే ఇది ఫ్రెండ్స్. ఇదైతే ఈ శారీ ఇలా ఇదంతా ఇలా చేశారు. ఈ కుందన్స్ మటుకి నేను అంటి అంటించుకున్నాను. ఇది నిన్న మా షార్ట్స్ వీడియోస్లో చూసుంటారు ఈ శారీ. ఈ శారీ కట్టుకుని షార్ట్స్ చేశాను, డార్క్ కలర్ అనమాట. ఇదైతే శుభమస్తులో కొనుక్కున్నాను ఈ శారీ నేను, ఎయిటీన్ హండ్రెడ్. ఇది అమ్మ వాళ్ళ గృహప్రవేశానికి పాలు పొంగిచ్చే రోజు తీసుకున్నాను అనమాట. పాలు పొంగించడానికి ఆ రోజు కట్టుకున్నాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ కలర్ కాంబినేషను. ఇదొ ఇదొకటి. ఇది కుట్టినందుకు మా టైలర్ గారు ఫైవ్ ఫిఫ్టీ ఎంతో తీసుకున్నారంటే టోటల్ బ్లౌజ్ అనమాట, లైనింగ్తో సహా. లైనింగ్, శారీకి ఫాల్, ఈ డిజైన్ మొత్తం వేసిన ఫైవ్ హండ్రెడ్ సంథింగ్ ఎంతో తీసుకున్నారు. వన్ ఇయర్ అయిపోయింది కదా ఫ్రెండ్స్, అమౌంట్ అయితే సరిగ్గా గుర్తులేదు. చూడండి ఇలా ఫ్రంట్ అయితే జస్ట్ పైపింగ్. నేను ఆల్మోస్ట్ ఎక్కువ జస్ట్ పైపింగ్ వేసుకొని చేయించుకుంటాను ఫ్రెండ్స్. ఎక్కువగా డిజైన్స్ ఇష్టపడండి, ఎప్పుడైనా ఒకటి అంతే. బాగుంది కదా. ఈ దీని లోపల థర్మాకోల్ బాల్స్ పెడతారు ఫ్రెండ్స్, మీకు అది తెలుసో లేదో. ఇవి ఉన్నాయి కదా లోపల థర్మాకోల్ బాల్స్ పెడతారు, మనం వాటర్లో తడిపినా తొందరగా ఆరిపోతాయి అన్నమాట, ఓకేనా? This one నెక్స్ట్ వచ్చేసి this one, ఇది ఒక మోడల్ కుట్టించుకున్నాను ఫ్రెండ్స్. ఇదైతే కొంచెం నెక్ డీప్ అయింది, బట్ బాగానే ఉంటుంది. ఎదురేమో జస్ట్ ఇలా పైపింగ్. ఈ శారీ వచ్చేసి నేను నా ఛానల్ ఇంట్రడక్షన్ రోజు కట్టాను, మీకు గుర్తుండే ఉంటుంది. బ్లూ కలర్ శారీ, ఆ శారీ మీద బ్లౌజ్ అనమాట. ఈ శారీ ఎప్పుడు అనుకుంటున్నారు, మోని పాప కడుపుతో ఉన్నప్పుడు ఫిఫ్త్ మంత్లో మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి నిద్ర చేస్తాం కదా, అప్పుడు మమ్మీ నాకు ఈ శారీ పెట్టింది అనమాట. నిద్ర చేసి వచ్చేటప్పుడు ఈ శారీ పెట్టింది. బాగుంది కదా. ఈ శారీ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ గుర్తులేదు, చాలా ఫోర్ ఇయర్స్ పైన అయింది కదా. బాగుంది కదా. అప్పుడు ఈ సింపుల్గా ఇలా కుట్టించుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్, ఇది చాలా పాత బ్లౌజ్ అనమాట. ఇది మా మమ్మీయే కుట్టింది. అప్పుడు నేను అప్పుడు విజయవాడకు వచ్చి కొత్త అనమాట. నాకు ఇక్కడ టైలర్స్ వాళ్ళు ఎవరు తెలీదు. అంటే మా గృహప్రవేశం అప్పుడు అనమాట. మా గృహప్రవేశానికి పాలు పొంగించడం ఒకరోజు చేసి, అంటే ఈ అపార్ట్మెంట్ విజయవాడలో అపార్ట్మెంట్ కొన్నాం అప్పుడు కొత్త కదా. పెళ్ళైన వన్ అండ్ హాఫ్ ఇయర్కే నేను మేము ఇల్లు అనేది పర్చేస్ చేసాము. సో ఆ టైంలో నాకు ఇక్కడ ఎవరు తెలియదు అంతగా. మా రెంట్కుంటునే ఉండే ఇంటి దగ్గర కూడా నాకు అంత ఎవరితో పరిచయం ఉండేది కాదనమాట. సో మా మమ్మీ నేనే కుడతానులేమ్మా అని అప్పటికప్పుడు పాలు పొంగించడానికి మా ఫంక్షన్ ఎలా అంటే ఫస్ట్ పాలు పొంగించడం మంచి రోజులు లేవని ఒకరోజు పొంగించాము. ఫంక్షన్ అయితే తర్వాత ఒక వన్ మంత్ తర్వాత చేసామన్నమాట. సరే సడన్గా ముహూర్తం కుదిరింది, ఇంకెలా ఎవరు దొరకరు అని అంటే అప్పటికప్పుడు మా మమ్మీ అయితే కుట్టారు. తనైతే డిజైన్ చేసింది ఫ్రెండ్స్. చూడండి ఎలా అంత బాగుందో, మా మమ్మీ టాలెంట్ ఇది. అప్పటికప్పుడు టకటకా కుట్టేసి ఈ మోడల్ పెట్టేశారు జస్ట్ వన్ డేలో. మమ్మీ చాలా బాగా కుడతారు ఫ్రెండ్స్, బట్ ఇప్పుడు కొంచెం పెద్దవాళ్ళు అవ్వడం వల్ల ఆరోగ్యం సహకరించట్లేదు, కుట్టట్లేదు. నా డ్రెస్సెస్ ఆల్మోస్ట్ మా మమ్మీ కుట్టినయే. ఇప్పుడు కొంచెం ఒంట్లో బాగుండట్లేదని ఇంకా బయటకు టైలర్ దగ్గర కుట్టిస్తున్నాను. చూడండి ఇలా పెట్టి కుట్టారు. ఇది వచ్చేసి ఒక ఎయిట్ ఇయర్స్ బ్యాక్ అనమాట, ఎయిట్ నైన్ ఇయర్స్. మా మ్యారేజ్ టెన్ ఇయర్స్ అయింది కదా, ఎయిట్ ఇయర్స్ అనమాట. ఎయిట్ ఇయర్స్ ఈ బ్లౌజ్కి జస్ట్ ఎదురు కూడా పైపింగ్ కూడా పెట్టలేదు, హడావుడిగా కుట్టారు అప్పుడు. బాగుంది కదా ఇదొకటి. నెక్స్ట్ ఈ బ్లౌజ్ వచ్చేసి ఫ్రెండ్స్, మా పెళ్ళిలో అమ్మవాళ్ళు వేసిన చీరలో ఇది వన్ ఆఫ్ the sari అనమాట. ఈ శారీ నేను పిడుగురాళ్ళలో ఒక వన్ ఇయర్ ఉన్నా మా పెళ్ళి కాకముందు. మా డాడీకి అక్కడ ట్రాన్స్ఫర్ చేస్తే అక్కడ వన్ ఇయర్ ఉండడానికి వెళ్ళాము. సో ఆ టైంలో ఒక టైలర్ ఆంటీ పరిచయం అయితే ఆవిడ దగ్గర కుట్టించాను. అసలు అయితే ఆవిడ ఫ్రెండ్స్ ఎంత బాగా కుడతారంటే చాలా బాగా కుడతారు. ఇలాంటి ప్యాచ్ వర్క్స్ అయితే చాలా బాగా కుడతారు అన్నమాట.
నా ఇంకా చాలా బ్లౌజ్ ఉన్నాయి, పెళ్లి శారీ బ్లౌజ్ ఇప్పుడు పట్టక అమ్మోళ్ళ ఇంట్లో పెట్టేశాను. అవన్నీ మోడల్సే ఫ్రెండ్స్. అప్పుడైతే చాలా మోడల్స్ కుట్టించుకున్నాను, ఇప్పుడైతే పెట్ట పట్టట్లేదని బీరువాలు ఎక్కువైపోయి మమ్మీ వాళ్ళ ఇంట్లో పెట్టేశాను చాలా వరకు. కొన్ని అయితే మా చుట్టాలు చాలా మందికి ఇచ్చేసాను. చూడండి ఎంత బాగుందో. అప్పుడు ఈ మోడల్ ఇలా ఉంది కదా, ఇక్కడ నెట్ వేశారు. ఇది అప్పుడు బాగా ట్రెండ్ అనమాట, ఇలా నెట్ ప్యాచ్ వర్క్లా చేయించుకోవడం. ఈ బ్లౌజ్ కూడా పట్టదు ఫ్రెండ్స్ ప్రజెంట్ నాకు, కుట్లన్నీ ఇప్పదీస్తే కానీ పట్టిద్దేమో చూడాలి. బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది, చాలా బాగుందనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్, ఇది రీసెంట్గానే కుట్టించుకున్నాను ఫ్రెండ్స్. మా ఆడబిడ్డ వాళ్ళు ఇల్లు కడితే గృహప్రవేశానికి మా ఆడపడుచు నాకు శారీ పెట్టారు. ఆ శారీలో బ్లౌజ్ అనమాట ఇది. ఇలా కుట్టించుకున్నాను, బాగుందా? శారీ వచ్చేసి బ్లూ అండ్ పింక్ కాంబినేషను. మీకు ఫోటో ఉంటే షేర్ చేస్తాను. ఈ శారీ చాలా బాగుంటుంది, బాగుంది కదా. ఎదురు జస్ట్ పైపింగ్. ఈ బ్లౌజ్ కూడా ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారు, గుర్తులేదబ్బా, టూ ఇయర్స్ పైనే అయింది. నెక్స్ట్ వచ్చేసి ఇదంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇది లాస్ట్ బ్లౌజ్ అనమాట. నా దగ్గర ఎక్కువ కలెక్షన్ లేదని చెప్పాను కదా, చాలా తక్కువే ఉంటుంది కలెక్షన్. This one ఇదేంటంటే బాగా ఇష్టంతో కుట్టించుకున్నారబ్బా, చాలా బాగుంటుంది. ఇలా నవారలకం అంటారు చూసారా, అదొకటి ఇదొకటి మిక్స్ చేసి చేస్తారు కదా, చాలా బాగుంది. ఈ క్లాత్కి కూడా చక్కగా కుదిరింది అనమాట. కొన్నిటికి కుదరవు ఈ మోడల్స్, ఈ పట్టు క్లాత్ కదా, దీనికైతే సూపర్గా కుదిరింది. చూడండి బాగుంది కదా. గోల్డ్ శారీ అయితే blue colour sari, blue colour శారీకి ఇలా ఆపోజిట్ పింక్ ఇచ్చారు. ఓకేనా ఫ్రెండ్స్? సో ప్రజెంట్ అయితే ఈ ఫ్రెండ్స్ నా దగ్గర ఉన్నాయి బ్లౌజెస్. ఇంకా చాలా బ్లౌజెస్ ఉన్నాయి కానీ మ్యారేజ్ అప్పుడు టైట్ టైట్ అయిపోయి చాలా వాడట్లేదు. అమ్మోళ్ళ ఇంట్లో చాలా మిగిలిపోయి ఉన్నాయి. కొన్ని అయితే కొంతమందికి ఇచ్చేసాను కూడా, పట్టని బ్లౌజెస్ ఎందుకు అని. సో ఇది ఫ్రెండ్స్ నా వీడియోస్ని ప్లీజ్ ఫ్రెండ్స్ నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. నెక్స్ట్ వచ్చేసి నేను థ్రెడ్ బ్యాంగిల్స్ చేశాను ఫ్రెండ్స్, అవైతే షేర్ చేసుకుంటాను మీతో. ఎలా మేక్ చేశాను ఏంటి అని కొన్ని మోడల్స్ చూపిస్తాను, నేనైతే రెడీ చేసుకున్నాయి. ఓకేనా? నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.